జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొరెల్స్, హాయ్. అయితే prashna ఛానల్ ఉంది కదా, బత్తాయి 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 పిసుక్కుంటారు కదా అందరి మీద వీడియో చేసి. అయితే ఈ prashna ఈ బత్తాయి వీడియో పెట్టాడు. ఎందుకంటే కారణం ఏంటంటారు, 100K subscribers అయిపోయారట. బాగా సరదా పడుతూ బాగా బత్తాయిలు పిసుక్కుంటూ సంతోషకరంగా పెట్టాడు అనమాట. పెడుతూ పెడుతూ pawan kalyan గారి గురించి మాట్లాడాడు. pawan kalyan గారి గురించి మాట్లాడుతూ sanatana dharma వైపే మొగ్గు చూపిస్తాడు ఇవన్నీ అనేసి చెప్పి అతని గురించి, pawan kalyan గురించి అయితే మాట్లాడుతూ, నేను తిట్టడం వల్ల నాకు pawan kalyan తిడుతూ వీడియోలు చేయడం, ఆ విధంగా చేయడం వల్ల వ్యక్తిగతంగా చాలామంది వాళ్ళ ఫ్యామిలీని దూషి తిట్టారట, అవన్నీ చెప్పాడు. చెప్పిన తర్వాత ఇంకో విషయం ఏంటంటే, నాకు ఇంకోటి అర్థం కాదు బత్తాయి, నువ్వు చాలా తోపు, నాకు ఎవరంటే భయం లేదని అంటున్నాడు. మళ్ళీ అందరి మీద వీడియోస్ చేస్తాను, నాకు ఎవరన్నా భయం లేదని ఎప్పుడప్పుడు చెప్తుంటాడు కదా. అయితే మరి నాకు ఇంకొక డౌటు, ఆ మధ్యన ఖురాన్ మీద వీడియో చేస్తాను అన్నావు కదా, ఖురాన్ మీద కూడా నేను వీడియో చేస్తాను ముస్లిమ్స్ గురించి. ఎప్పుడు అందరూ ఒక్కసారి హిందువుల మీద పడేడిస్తే హిందువులు వీడియోలు పెట్టారు, ఆ తర్వాత క్రైస్తవుల గురించి వీడియో పెట్టాడు, వాళ్ళ మీద పెట్టాడు. మరి ఖురాన్ గురించి కూడా చేస్తారు అన్నావు కదా, మరి నీకు అసలు భయమే లేదు కదా, మరి ఎందుకు చేయలేదు ఖురాన్ గురించి? ఖురాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నీ ఉనికిసేటి బత్తాయి, మరి ఈ ఒట్టు సొల్లు కబుర్లు ఎందుకు కిక్కి కిక్కి నవ్వుతావు? తర్వాత ఈ అయితే అసలు విషయం ఏంటంటే, ఈ సబ్స్క్రైబర్స్ గురించి చెప్తూ నాకు అవసరం లేదు, కానీ నాకు డబ్బులతో పని లేదు, ఈ ఛానల్తో పని లేదు, ఈ ఛానల్ ఎగిరిపోయినా నాకు నష్టం లేదు, ఇంకో ఛానల్ ఎడతాను, ఎగిరిపోయినా నష్టం లేదు చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు డబ్బులతో పని లేదు, సబ్స్క్రైబర్స్తో పని లేదు, ఛానల్తో పని లేదు అన్నప్పుడు ఈ 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారనేసి పండగ జరుపుకోవడం, పార్టీలు ఇచ్చుకోవడం, వీడియో పెట్టడం, మరి ఇవన్నీ ఎందుకు చేస్తాను? అసలు నిజంగా ఆ దృష్టి లేనప్పుడు అసలు ఆ ఊసే ఉండదు. ఎంతమంది సబ్స్క్రైబర్స్ అయ్యారు ఏటా ఇవన్నీ పట్టించుకోరు ఎవరు, ఆ వదిలేస్తారు, వీడియోస్ అప్లోడ్ చేసి వదిలేస్తారు. మరి నువ్వు ఇలాగ హ్యాపీగా ఫీల్ అవుతూ వింత వింతగా మాట్లాడుతున్నావు అంటే నీకు ఛానల్ మీద కాన్సన్ట్రేషన్ ఉన్నట్టే కదా, దానివల్ల డబ్బులు వస్తున్నాయి కదా, డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఎంత సరదాగా నువ్వు బత్తాయిని పిసుక్కుంటూ సరదాగా వీడియోలు పెట్టావు, పెట్టుకో, ఎవరు కాదనరు, ఎవరు సరదాలు ఆరవి. కానీ pawan kalyan గారి గురించి అంటే ఒక హిందువుల గురించే మాట్లాడతావు ఎప్పుడు కూడా. ఖురాన్ మీద వీడియో చేస్తున్నాను, ఇప్పుడు వచ్చి వీడియో రాలేదు, మళ్ళీ నాకేం భయం అంటావు. మరి తర్వాత అయితే pawan kalyan గారి ఫ్యాన్స్ చాలా బూతులు తిట్టారట అతని మీద వీడియో చేయడం. అందుకు అంటే చాలా అదొక రకమైనటువంటి ఏమంటారు దాన్ని, పైశాచిక ఆనందం, ఎదుటోళ్ళని ఎక్కిరిస్తూ అదొక రకంగా చేస్తాడు కదా, ఏదో అంటాడు, అతనిలో అతనే నవ్వుకుంటాడు, ఇవన్నీ పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తూ ఉంటాడు. అయితే పెట్టి మాకు ఇలా తిడుతున్నారు, మేము ఇంకెవరి మీద వీడియోలు చెయ్యము, pawan kalyan గారి మీద అసలు చేయము అని చెప్పి ఎవరెవరైతే ఈ బత్తాయిని తిడుతున్నారో, ఎవరి మీద వీడియోలు చేయడం వల్ల అతనికి ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయో, ప్రెజర్స్ వస్తున్నాయో, కాబట్టి ఆ విధంగా నేను చేయను అని చెప్పేసి ముందు సాఫ్ట్గా చెప్పి ఆ తర్వాత అంటాడు నమ్మేశారా? ఎవరు నమ్ముతారు? దొంగల్ని ఎవరు నమ్మరు. I mean దొంగ అంటే మీలాంటి మాట నాలుకి కరెక్ట్గా ఉండదు కదా. దొంగ నువ్వు దొంగ అని అనట్లేదు, మరి ఫీల్ అయిపోకు. అంటే దొంగలు అంటే మాట మార్చిన దాన్ని కూడా అలాగే అంటారు, మోసగాలు, చీటర్స్ అనే అంటారు. అయితే ఇలా నువ్వు నిన్ను ఎవరు నమ్మలేదు, మేము చూసాం నీ వీడియో మామూలుగా వచ్చింది, మేమేమిటి పరిగొట్టుకుని చూడం కానీ చూశాను ఆ వీడియో చూశాను నేను. pawan kalyan అందరినీ ఎక్కిరిస్తూ ఎటకరిస్తూ మాట్లాడాడు. మాట్లాడేసి మేము చెయ్యము ఇంకా మాకు చాలా భయం వేస్తుంది, వీటి వల్ల మాకు చాలా బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయి అని చెప్పి ఇవన్నీ చెప్పాడు. తర్వాత రాధా మనోహర్ దాస్ గారి గురించి దరిద్రంగా తిడతాడు. నీకు అస్తమానంకి నువ్వు తిడతావని నువ్వు గొప్ప అయిపోతున్నావేమో కానీ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే రాధా మనోహర్ గారి గురించి, pawan kalyan గారి గురించి ఎక్కువ మాట్లాడతాడు ఈ భర్త. అంటే ఏంటి, రాధా మనోహర్ గారిని చాలా దారుణంగా తిడతాడు, pawan kalyan ఇంక తిడితే మరి కొంచెం దరిద్రంగా తిడతారు, కామెంట్లు పెడతారని pawan kalyan జోలికి అంత బేగ వెళ్ళడు, ఏదో చెప్తాడు కానీ అందంగా చెప్పేసి వెళ్ళిపోతాడు పై పైన. కానీ రాధా మనోహర్ గారి దగ్గరికి వచ్చేసరికి నోరు లేస్తుంది, దారుణంగా తిడతాడు, చాలా దారుణంగా తిడతాడు. కానీ ఒక విషయం చెప్పాలా, నీకు తెలియకుండానే రాధా మనోహర్ గారికి నువ్వు చాలా ఇంపార్టెంట్ ఇస్తావు. మాట మాటకి అతని ప్రస్థానం లేకపోతే నీకు వీడియో అవ్వదు అసలు. అతని పేరు చెప్పుకుంటూ నువ్వు డబ్బులు దోచుకుంటున్నావు. అందరూ మతాల పేరు చెప్పి డబ్బులు దోచుకుంటున్నారు, వాళ్ళ పేరు చెప్పి డబ్బులు దోచుకుంటున్నారు, మోసపోతున్నారు హిందుత్వంలో అని అంటున్నావు కదా. వాళ్ళు కాదు చేసింది మోసం, నువ్వు మతాల పేరు చెప్పుకొని, రాధా మనోహర్ పేరు చెప్పుకొని, pawan kalyan తిట్టుకొని, రాధా మనోహర్ని తిట్టుకొని నువ్వు సంపాదిస్తావు. అలాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు తిడితే నీకు ఎక్కువ వ్యూస్ వస్తాయని చెప్పేసి నువ్వు ఇలాంటి వేషాలన్నీ వేస్తున్నావు. వాళ్ళకేం పని, మతాలను అడ్డు పెట్టుకొని మత కల్లోహాలు పెడతాడు రాధా మనోహర్ దాస్ అని బూత్ తిట్లని తిడతాను రాధా మనోహర్ గారికి. నువ్వు ప్రతిసారి కూడా అతను లేకపోతే నీకు వీడియో కంప్లీట్ అవ్వదు అసలు. నువ్వు అంత నీకు తెలియకుండానే అతను నువ్వు చాలా ఇంపార్టెంట్ ఇస్తున్నావు నువ్వు. నీకు అర్థమవుతుందా? అంటే నీ రేంజ్లో నిజంగా నీ బ్రెయిన్లో అతను ఏ స్థాయిలో ఉన్నాడో ఆలోచించు. నీ బుర్రలో, నీ గుండెల్లోన పీట వేసుకొని కూర్చున్నాడు రాధా మనోహర్ దాస్ గారు. అర్థమైందా? నీ గుండెల్లో ఇక్కడ కూర్చున్నాడు అనమాట. నీకైతే నిద్ర పడడం లేదు. రాధా మనోహర్ గారి పేరు నువ్వు తలుచుకోకపోతే నీకు నిద్ర పడడం లేదు. నువ్వు ఎక్కడ అతను ఎక్కడెక్కడో లేరు, నీ గుండెల్లోనే నిద్రపోతాను అనమాట. అందుకే నీకు నిద్ర రావట్లేదు.
అన్ని బూతు తిట్లు తిడతావు నువ్వు, ప్రతి వీడియోలో దారుణంగా తిడతావు. మత కల్లోహాలు రాధా మనోహర్ గారు పెట్టడం ఏంటి? నీకు ఆ క్రైస్తవులు అజీబాబు కూడా కనబడటం లేదా? పగడాలు కూడా కనబడటం లేదా? విజయ్ కుమార్ కనబడటం లేదా? వాళ్ళ మీద ఎందుకు చెయ్యవు? గొర్రెల దగ్గర డబ్బులు కానీ తీసుకుంటున్నావా ఏంటి? డబ్బులు వద్దంటూనే అసలు నిజంగా డబ్బుల మీద ఆశ, ఛానల్ మీద వ్యూస్, సబ్స్క్రైబర్స్ మీద ఆశ లేనుడు. ఇవన్నీ ప్రత్యేకంగా నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, 100K అయిపోయారని ఎవడు వీడియో పెట్టుకోడు. నీకు అంత నిజంగా అలాంటివి లేకపోతే వీడియో పెట్టవు. రాధా మనోహర్ గారు ఎక్కడ పెట్టలేదే, నాకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, పార్టీలు చేసుకోలేదే, ఎక్కడైనా చేసుకున్నారేంటి? అదే అతని స్థాయి. కానీ నువ్వు ఆ పిచ్చోళ్ళు లాంటి వాళ్ళకే, పిచ్చోళ్ళు లాంటి వాళ్ళకి కూడా 2-3 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. దానిదేముంది, ఆంధ్రలో పెద్ద గొప్ప ఏముంది? నువ్వు పెద్ద పొడిసేసేవని నీకు సబ్స్క్రైబర్స్ వచ్చి 1,00,000 మందికి ఎంత బిల్డప్ ఇచ్చిస్తే మరి లక్షల్లో ఉన్న లేట్ చెయ్యాలి. 1,00,000 మందికే నువ్వు ఎంత బిల్డప్ ఇచ్చేసి బత్తాలు పిసికిసుకుంటున్నావు. కానీ మరి మిగతా కొన్ని లక్షల్లో ఉంటారు సబ్స్క్రైబర్స్, వాళ్ళ ఛానల్ సేట్ అవ్వాలి, వాళ్ళు ఏమైపోవాలి నీలాగా అనుకుంటే. ఈ మాత్రం దానికి నేను చెయ్యను, వీళ్ళందరికీ తిట్టడం వల్ల నేను ఎవరి మీద ఇంక వీడియోస్ చెయ్యను అని చెప్పేసి అని అంటారు అనుకుంటున్నారా అని నవ్వుతారు. ఎందుకే వెకిలి నవ్వు, పిచ్చి నవ్వులు కాకపోతే నిన్ను నువ్వు సమర్థించుకోవడానికి, నీకు నువ్వు ధైర్యాన్ని తెచ్చుకోవడానికే తప్ప నీకు లోపల ఉచ్చబడిపోతుంది, నీకు ఎవరు శక్తి ఏటవుద్దని భయం ఉంది. అందుకే ఛానళ్ళు ఇది ఎగిరిపోతే ఇంకోటి పెడతాను, అది ఎగిరిపోతే ఇంకోటి పెడతాను అంటే ఎవడో ఒకటి ఎగరేసేతను భయం అయితే ఉంది. ఎందుకంటే పెద్దోళ్ళ జోలికి వెళ్తే ఊరికనే వెళ్ళొచ్చు, తప్పు చేస్తే పెద్ద చిన్న అదేం ఉండదు. ఎవరు తప్పు చేసినా, నువ్వు చేసినా, నేను చేసినా, ఆఖరికి సీఎం తప్పు చేసినా నిలదీసే హక్కు ప్రజలకు ఉంటుంది, అది రైట్. కానీ ఊరికి నువ్వు తిడతావు కాబట్టి నీకు భయం. ఇది నువ్వు ప్రూఫ్స్లే పట్టుకోకుండా నీ నోటుకొచ్చింది వాగుతున్నావు కాబట్టి నీకు భయం, ఎవడేం చేసేస్తాడా అని లెక్కల్లో భయంతో ఉన్నావు. ఏదో నవ్వేస్తున్నావు, మాట్లాడేస్తున్నావు, నీకు లోపల వచ్చి పడిపోతుంది. నీకు వాళ్ళ మీద మాట్లాడతావు కానీ నీకు భయమే. అసలు pawan kalyan ఫ్యాన్స్ ఊరుకుంటారేటి? వాళ్ళు ఊరుకోరు. పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారు అతనికి. అందుకు pawan kalyan మా ప్రస్తావన వచ్చినప్పుడు ఒక మాదిరిగా మాట్లాడతాడు. రాధా మొత్తానికి pawan kalyan గారితో సమానంగా, డిప్యూటీ సీఎంకు సమానంగా నువ్వు తేల్చేసావు రాధా మనోహర్ గారిని. అందుకు నీకు మెచ్చుకొని తీరాలమ్మా. మా గురువు గారిని నువ్వు ఆ రేంజ్లోకి తీసుకెళ్ళావు. నీ గుండెల్లో నిద్రపోతాను రాధా మనోహర్ గారు, నీ గుండెల్లో నిద్రపోతాను, అందుకే నీకు నిద్ర రావట్లేదు. అతని పేరు చెప్తే నీకు నిద్ర అసలు తలుచుకోని రోజే లేదు నీకు. అతను మతాల్లో కలహాలు పెడతాడా? ఈ యొక్క మతాల్లో కలహాలు పెట్టుకుని ఎవరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు? ఏవేవో అంటున్నావు కదా, నువ్వు నోటుకు వచ్చిందల్లా మేము ఆ మాటలు మేము నువ్వు అన్నావని చెప్పి కూడా మేము అనలేము అతనికి. అతనంటే మాకు గౌరవం ఉంది గురువుగారి మీద, అర్థమైందా? రూపాయి కూడా ఆశించకుండా ఆ sanatana dharma కోసం అహర్నిశలు పాటుపడుతున్నాడు అతను. నీలాంటి రాక్షసుల నుండి, నీలాంటి దెయ్యాల నుంచి, నీలాంటి సైతాల నుంచి కాపాడటం కోసం. నీలాంటి సైతాలు పుట్టుకొస్తున్న అందరికీ తెలుసు, మా అందరికీ తెలుసు. కాబట్టి అతని ప్రయత్నం అతను చేస్తున్నారు. అంతేగాని ఎవరితో డబ్బులు ఆశించో, నీ అసలు నువ్వేదో చూసినట్టు మాట్లాడతావేటి?
కలహాలు పెడుతున్నాడా? మరి క్రైస్తవులు అజయ్ బాబు గాడు ఆడికి ఆంబోతంత నోరేసుకొని మా దేవుళ్ళని తిడుతుంటే, మా రాముడిని అంత దూషిస్తుంటే నీ నోరు పడిపోయిందే, కళ్ళు దొబ్బాయా నీకు? మొత్తానికి ఏదైతేనేం కానీ సొలు కబుర్లన్నీ బాగానే చెప్పాడు. భయపడుతూనే భయపడుతూనే నాకేం భయం అంటున్నాడు బత్తాయి. బత్తాయి నీకు లోపల వచ్చ కోరుతుందని మాకు తెలుసు. ఎందుకంటే నువ్వు వెళ్ళింది డిప్యూటీ సీఎం జోలికి. అతను పట్టించుకోపోవచ్చు, pawan kalyan పట్టించుకోపోవచ్చు. మతాల గురించి నీకెందుకు? హిందుత్వం గురించి నీకెందుకు? అసలు మతాల గురించి నీకెందుకు? నాస్తికుడు కదా, అసలు నువ్వెందుకు చేస్తున్నావు? నీకు వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, దానివల్ల డబ్బులు వస్తున్నాయి కాబట్టి నువ్వు చేస్తావు. నువ్వెందుకు మానుతావు? నువ్వు నేను చెయ్యను అనేసి మెత్తగా నువ్వు స్టార్టింగ్లో చెప్పినప్పుడు మాకు అర్థమైంది ఇది నక్కజిత్తులో మాటలని. ఇవి నక్కజిత్తుల మాటలు మాకు తెలుసు. ఎందుకంటే నీలాంటి వాళ్ళు మారరు ఎప్పుడు కూడా, అర్థమైందా? నీలాంటి వాళ్ళు ఎప్పుడు మారరు, నీలాంటి వాళ్ళు మార్పు రాదు. అందుకే నాస్తికుడు అయ్యావు నువ్వు. నాస్తికుడు అయ్యావు కానీ నువ్వు నాస్తికత్వంలో ఎక్కడ ఉన్నావు? నువ్వు మతాల మధ్య నువ్వు కలహాలు పెడతావు కదా. మతాలు మతాలు అనుకుంటూ నువ్వు మాట్లాడుతావు. మతాల గురించి నీకెందుకు? ఏ బైర్నరేష్ నీలాగే మాట్లాడుతున్నాడు. నేను ఒకప్పుడు ఆడాడు, బైర్నరేష్కి జరగాల్సిన ఆ సన్మానాలన్నీ జరిగాయి కానీ మూసుకో అన్నాడు. అంతవరకు ఎందుకు తెచ్చుకుంటావు నువ్వు? ఆ వెకిల్ నవ్వులు ఎవడు మెచ్చుకున్నావు అవి? నీకు నువ్వే బిల్డప్ ఇచ్చుకొని, నీ నవ్వుకు నువ్వే మెచ్చుకొని, నీ పనికిమాలిన డైలాగులకు నువ్వే మురిసిపోయి ఎందుకు ఆ పనికిమాలిన పిచ్చి చేష్టలు? పెద్ద బత్తలు నాకు ఒకటి నచ్చింది నీలోన, ఏంటంటే రాధా మనోహర్ గారు అంటే నీకు భయము, నీ గుండెల్లో నిద్రపోతున్నారు, అందుకే నువ్వు తట్టుకోలేక నీకు నిద్ర పట్టట్లేదు అతని వల్ల, అందుకు అంత దారుణంగా తిడతాను నువ్వు రాధా మనోహర్ గారిని, pawan kalyan. sanatana dharma మీద నీకు మతంకు సంబంధం లేదు. నీ వీడియోస్ బయలునరేస్లా చేసుకో, ఎవడో ఇంటర్వ్యూకి వెళ్తే పిలిచి చేసుకో. నీకు వీడియోస్ కోసము, వ్యూస్ కోసము, సబ్స్క్రైబర్స్ కోసము పెద్ద పెద్ద జోలికి వెళ్తే అంటే నిన్ను ఎవడు పట్టించుకోడు. వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి నిన్ను వదిలేస్తారు, నిన్ను ఎవడు ఖాతరు చేస్తారు? నిన్ను నన్ను ఎవడు ఖాతరు చేస్తారు చెప్పు? మనం ఎంత పెద్దల మీద చేసినా మనలాంటి వాళ్ళు చూసేంత రేంజ్ వాళ్ళకి ఉండదు. నీలా నువ్వు 100 వీడియోలు అంటే రాధా మనోహర్ గారు I don't care అని వస్తారు, అసలు ఖాతరే చేయరు. వాళ్ళకి వీళ్ళకి మెసేజ్లు పెడతాడు చెయ్యనంటే అతను ఖాళీగా ఉంటాడు. ట్రైన్లో బాగా ఎక్కువ జర్నీ చేస్తారు. జర్నీ చేసినప్పుడు చేతులు ఖాళీగా ఉంటాయి కదా, అతనికి ఏదో టైం పాస్ అవ్వాలి కదా, టైం పాస్ అవ్వడం కోసం పెడతారు కానీ అతనే పని కట్టుకుని ఏం చేయరు. మొత్తం నీ గుండెలో నిద్రపోతున్నాడు రాధా మనోహర్ గారు. అందుకని నిద్ర పట్టట్లేదు, నీకు నిద్ర లేకుండా చేస్తున్నాడు అతను. నువ్వు తిట్టిన తిట్లకు నీకే నాకు తెలిసి నువ్వు కల్లో రాధా మనోహర్ గారిని చూసి జడిసిపోయి నిద్ర లేకుండా కూర్చోడిపోతున్నావేమో, రాత్రులు అలాగా తిరిగిస్తా ఉంటున్నావేమో. అందుకే ప్రతిరోజు ఆయన తలుసుకోపోతే నీకు బ్రతుకు గడదు. కాబట్టి నువ్వు నీకు తెలియకుండానే నువ్వు రాధా మనోహర్ గారిని, pawan kalyan ఒక స్థాయిలో, pawan kalyan గారు ఎలాగ డిప్యూటీ సీఎం, రాధా మనోహర్ గారిని అయితే నీ గుండెల్లోనే నిద్రపోతారని నాకు అర్థం అయిపోయింది. అంత స్థాయిలో పెట్టావు మొత్తానికి. అతను లేకుండా నీకు వీడియో కంప్లీట్ అవ్వదు. 100K subscribers వచ్చారు కదా, కంగ్రాచులేషన్స్. నేను చెప్తాను, బత్తాయిలు పిసుక్కుంటున్నావు కదా, మళ్ళీ అది అందుకు కాదు నేను ఎందుకు మనకి బిల్డప్లు అంటే దానివల్ల మేము బతుకుతామంటే ఇది ఒక ఇన్సల్ట్, ప్రెస్టేజ్ ఇష్యూ మళ్ళీ. దానికోసం మరి ఇప్పుడు సంబరపడిపోయి బత్తాయిలు పిసుక్కొని వీడియో ఎందుకు పెట్టాలా?
కాబట్టి మనం నటించినా కానీ మన బ్రతికేటం అందరికీ తెలిసిపోద్ది. మనం దేనికోసం చేస్తున్నామో తెలిసిపోద్ది. ఎవరు దేనికోసం అని చేస్తున్నారో క్లియర్గా అర్థమైపోద్ది జనాలకి. నాకు 100K వచ్చారు, 10,000 మంది వచ్చారు కొంతమంది. ఇవన్నీ సబ్స్క్రైబర్స్ కోసం, వ్యూస్ పెరగడం కోసం చేసుకున్నవి. 10 లక్షల మంది వచ్చినా సరే మాలాంటి వాళ్ళని పెట్టం అసలు. అవి వచ్చినా సరే, ఎందుకంటే మేము ఏది ఆశించి చెయ్యం. మా Hindu dharma కోసం, sanatana dharma కోసం చేసిన వాళ్ళు ఏది ఆశించి చెయ్యరు, సంబరాలు చేసుకోరు. వచ్చిన వాళ్ళు వస్తారు, లేకపోతే లేదు. నచ్చిన వాడు చూస్తారు, నీలాంటి పోతాడు, లేకపోతే చూసుకొని. ఇంకా మా మహా అయితే పెద్ద పెద్దోళ్ళకి ఒక వీడియో పెట్టి చేసుకుంటుంది. దానివల్ల నీకు ఒక బ్రతుకు తెరువు. ఎవరో మహా మహా వాళ్ళు ఉంటారు కదా, sanatana dharma గురించి మాట్లాడిన వాళ్ళు, నీకు ఆ వీడియో ఉపయోగపడితే నువ్వు చేసుకుంటావు, దానివల్ల నీకు నాలుగు డబ్బులు వస్తాయి కాబట్టి. అంతేగాని మా వాళ్ళు ఎవరు అలా పట్టించుకోరు. ఈ ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, నేను సంబరం చేసుకుంటా చీప్గా, మరి దరిద్రంగా 100K subscribers చీప్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సెలబ్రేట్ చేసుకొని మొత్తానికి ఏదైతే రాలే, మా గురువు గారికి మంచి స్థాయిలో ఉంచేవు, మా గురువు గారు నీ గుండెలు నిద్రపోతున్న సంగతి మళ్ళీ మళ్ళీ నిరూపిస్తున్నావు. జై శ్రీరామ్.